హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం పిజ్జా వీడియో చూపించబోతున్నానండి. పిజ్జా ఎలా చేసుకోవాలో ఇంట్లోనే ఈజీగా ఈజీ ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ తోటి నా వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. మీ పిజ్జా అయితే అదిరిపోతుంది. నేను చేసిన విధంగా మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ క్లియర్గా వీడియోలో వివరించి చెప్తాను. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ ఇంకా మరిన్ని వెరైటీస్ వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నా పిజ్జా అయితే చూడండి అదిరిపోయింది. ఎప్పటి నుంచో చేసుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది. పిల్లల ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు. అది కూడా ఇంట్లో చేసామంటే ఇంకా వదులుతారా చెప్పండి. ఇలా చేసి పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా ఇంకా దీనికి కావాల్సినవి వీడియోలో చూపిస్తాను. Cheese, mayonnaise sauce, tomato sauce, yeast, maida పిండి, ఇంకా ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, చిల్లీ ఫ్లేక్స్, ఇవి ఉంటే సరిపోతుంది. పిజ్జా రెడీ చేసేసుకోవచ్చు. లో వీడియోలో నేను ప్రాసెస్ కూడా వివరించి చెప్తాను మీకు అర్థమయ్యేటట్లు. ఒకవేళ మీకు ఏమన్నా అర్థం కాలేదు అనిపిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి, క్లారిఫై చేస్తాను డౌట్స్ ఏమన్నా ఉంటే. ఇంకా చూసేయండి, ఇదిగోండి మైదా పిండి, డ్రై ఈస్ట్. ముందు ప్రాసెస్ అయితే ఈస్ట్ బయట షాప్స్లో దొరుకుతుంది, తెచ్చుకోండి డ్రై ఈస్ట్. ఇంకా ఒక బౌల్ తీసుకొని దానిలో ముందుగా వన్ స్పూన్ అంత ఈస్ట్ వేసుకోండి. అది వేసాక ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు ఈస్ట్ అనేది పొంగినట్టు వస్తుంది. అది పొంగితేనే మనకి పిండి అనేది బాగా ఫర్మెంట్ అయ్యి బ్రెడ్ లాగా వస్తుందన్నమాట. ఇదే బ్యాటర్ తోటి మన బ్రెడ్స్ కూడా చేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూసుకుందాము. ఇంకా హాఫ్ ఇదేంటి అర అర కేజీ మైదా పిండి తీసుకున్నాను. వాటర్ మనం వేసినవి సరిపోవు కాబట్టి ఇంకొద్దిగా వాటర్ వేసుకొని ఈ మైదా పిండిని మన చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోండి. మరీ మెత్తగా వద్దు, కొద్దిగా లైట్గా సాఫ్ట్గా కలుపుకుంటే మన పిజ్జాకి కరెక్ట్ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇంకా వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని కరెక్ట్ టెక్స్చర్లో మిక్స్ చేసుకోండి. నేను కొద్దిగా లూజ్గా కలిపాను, మీరు ఇంకొంచెం గట్టిగా కలుపుకోండి. పిండి నానిన తర్వాత లూజ్ అయిందనమాట, అందుకే చెప్తున్నాను ముందే. మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఒక వన్ స్పూన్ వేసుకొని అదంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక నాలుగు గంటలు మాత్రం రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు మన పిజ్జాకి పిండి అయితే రెడీ అవుతుంది, చక్కగా వస్తుంది. ఇంకా మీరు ఎప్పుడు చేసుకోవాలనుకున్నా ఒక నాలుగు గంటలు రెస్ట్ ఇచ్చి చేసుకోండి. నేను ఆఫ్టర్నూన్ కలుపుకున్నాను, ఈవినింగ్ చేసుకుందామని చెప్పి. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా తినడానికి బాగుంటుంది కదా, ఇంకా అందుకు ఆఫ్టర్నూన్ కలిపేసి రెస్ట్ ఇచ్చాను అనమాట. నానబెట్టుకున్నాను. ఇదిగోండి కలిపేసుకొని మూత పెట్టి ఫోర్ అవర్స్ పక్కన పెట్టేసుకుందాము. అది నాని ఇంకా ఈవినింగ్ చేసుకుంటాం కాబట్టి మనం వన్ అవర్ ముందు ఇంకా ఉల్లిపాయలు కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ అన్నీ రెడీగా పెట్టుకుంటే అప్పటికప్పుడు ఈ ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా ఎక్కువ కష్టమేమి ఉండదు. రెస్ట్ ఇవ్వడానికే మనకి టైం పడుతుంది కానీ ఇదిగోండి చక్కగా ఇలా చేసి పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. ఈవినింగ్కి ఎలా పొంగిందో చూపిస్తాను మీకు పిండి. ఇదిగోండి పిండి చూడండి చక్కగా ఎలా మనం కలిపిన ముద్ద ఎలా స్ప్రెడ్ అయిందో చూడండి. అంటే పిండి చక్కగా ఫర్మెంట్ అయిందన్నమాట, స్ప్రెడ్ అయింది. ఈ పిండిని నార్మల్గా కాకుండా ఆయిల్ అప్లై చేసుకొని తీసుకోండి, చేతికి అంటుకుపోతుంది. నేను చెప్పాను కదా, ఇంకొద్దిగా గట్టిగా కలుపుకోండి. నేను కలిపిన టెక్స్చర్ వల్ల మరీ లూజ్గా అయిపోయింది పిండి అయితే. ఇంకా ప్రాసెస్ ఈజీ అని చెప్పాను కదా, మనం ఈ పిండి మిక్స్ చేసుకోవడం, రెస్ట్ ఇవ్వడం తప్ప ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు. ఇంకా చేతికి చూడండి ఎలా అంటుకుపోతుందో, అందుకే కొద్దిగా గట్టిగా కలుపుకుంటే మనకి బాగా వస్తుందన్నమాట. ఇలా అంటుకోకుండా వస్తుంది బాగా రావడం అంటే. ఇంకా చేయి వాష్ చేసేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకొని ఆ పిండిని త్రీ పార్ట్స్ చేసుకున్నాను. నాకు మూడు పిజ్జాలంత పిండి అయిందనమాట హాఫ్ కేజీకి. మీరు చూసుకొని చేసుకోండి, మరి చిన్న ముద్దలు చేసుకోకుండా చూపిస్తాను. అంత సైజు ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఇంత ఈ సైజు ముద్ద ఉంటే మనకి పిజ్జా అనేది కరెక్ట్గా వస్తుంది. పిజ్జాకి కావాల్సిన సైజ్ చపాతీ ముద్ద కంటే రెండింతలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇవి రెస్ట్ ఇచ్చాం కదా ఆల్రెడీ. ఇంకా అన్నీ సమానంగా మూడు సమానంగా చేసి పెట్టుకొని ఒక ప్లేట్ని, ఇది పిజ్జా సరిపోయేంత ప్లేట్ని కూడా రెడీగా పెట్టుకోండి. నా దగ్గర రెండు ప్లేట్లు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. మనం ఒకటి చేసిన తర్వాత ఇంకోటి చేద్దాం అనుకుంటే ఆ పిండి అంటుకుపోయి ఉంటుంది కదా, అందుకే రెండు ప్లేట్లు రెడీ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, చీజు, చిల్లీ ఫ్లేక్స్ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇది సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నాను, మీరు కూడా తెచ్చిపెట్టుకోండి. ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, తినేటప్పుడు బాగుంటుంది, ఈజీగా కుక్ అవుతుంది. మరి బద్దలుగా చేసుకోకండి, ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. మైనస్ సాసు, టొమాటో సాసు పెట్టుకున్నాను. ఇంకా ఈ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. మీరు పిజ్జా చీజ్ అదే పిజ్జా సాస్ ఉంటుంది బయట సూపర్ మార్కెట్లో, అది ఉన్న తెచ్చుకోండి. నేను అది తెచ్చుకోలేదు, నా దగ్గర ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి వీటితోటి మేనేజ్ చేశాను అనమాట. టొమాటో సాసు మైనస్ తోటి మీ దగ్గర అది అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేకపోతే కొనుక్కొనైనా తెచ్చుకోండి, లేకపోతే ఈ రెండింటితో అయినా చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. టేస్ట్కి ఎక్కడా ఢోకా ఉండదు. ఇంకా నూనెని అప్లై చేసేసుకొని మన పిండి ముద్దని స్ప్రెడ్ చేసుకోవడమే. తీసుకొని మన పిండి ముద్దని చూపించాను కదా సైజ్ కూడా. ఇంకా దీన్ని ప్లేట్లో నేను చేత్తోనే స్ప్రెడ్ చేశాను. కొద్దిగా గట్టిగా ఉందనుకోండి మనం రోలర్తో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అలా కూడా, అంటే లూజ్గా ఉంది కాబట్టి రోలర్తో అవసరం లేదు, చేత్తోనే ఈజీగానే పిండిని స్ప్రెడ్ చేసుకొని ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఫోర్క్ తోటి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోండి, ఈజీగా కుక్ అవ్వడం కోసము. మనం హోల్స్ పెట్టుకోకుండా ఉంటే అది కుక్ అవ్వడానికి టైం పడుతుంది, ఈవెన్గా కుక్ అవ్వదన్నమాట. ఈ హోల్స్ వల్ల హీట్ లోపలికి వెళ్ళి పిండి బాగా ఉడుకుతుంది, అందుకోసమే చెప్తున్నాను. ఇదిగోండి చక్కగా ఫోర్క్ ఉంటే ఫోర్క్తో పెట్టేసుకోండి. ఇంకా తర్వాత మన సాసులు స్ప్రెడ్ చేసేసుకొని దాని మీద ఉల్లిపాయలు, చీజు అన్నీ వేసుకొని కుక్ చేసేసుకోవడమే. ముందుగా అయితే మైనస్ సాస్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఈవెన్గా. ఇంకా స్ప్రెడ్ చేసేసుకొని మీరు చూసుకొని చేసుకోండి, మన పిజ్జాకి ఎంత అవసరం పడుతుందో చక్కగా పలుచుగానే వేసుకోండి, మందంగా అవసరం లేదు. నేను చూపించిన విధంగా మొత్తం చుట్టూతా స్ప్రెడ్ అయ్యేలాగా స్పూన్ తీసుకొని, లేకపోతే చాకుతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. అలా కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత టొమాటో సాస్ కూడా వేసుకొని మా నీట్గా పిజ్జా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ సాసులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మనం డైరెక్ట్గా వేసేసామంటే టేస్ట్ అంతగా అనిపించదు. ఇవి టొమాటో సాసు, మైనస్ సాసు ఇవి రెండు కాస్త స్వీట్గా కాస్త పుల్లగా ఉంటాయి. టొమాటో సాస్ కాస్త స్వీట్గా పుల్లగా ఉంటుంది కదా, ఇంకా మైనస్ సాసు మనకి స్వీట్గా ఉంటుంది. ఈ రెండు వేసాం కాబట్టి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకున్నామంటే ఈ మూ ఈ మూడిటితో పాటు చిల్లీ ఫ్లేక్స్ టేస్ట్ ఘాటుగా తగులుతూ తినేటప్పుడు యమ్మీగా అనిపిస్తుంది. చిన్నపిల్లలైనా సరే ఇష్టంగా తింటారు. స్వీట్కి కొంచెం కారం తగిలితే చాలా బాగుంటుంది. ఇంకా టొమాటో సాస్ కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ టైంలో చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఈవెన్గా వేసుకోండి. చుట్టూతా నీట్గా వేసుకోండి. నీట్గా వేసేసుకొని దీని మీద ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఫ్లేక్స్ని వేసేసుకుందాం. వేసేసుకొని లైట్గా వేసుకోండి, మరీ ఎక్కువ కారం అయిపోతే తినలేం కాబట్టి లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. చూపిస్తున్నాను కదా, అలా స్ప్రింకిల్ చేసేసుకోండి, అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఇంట్లోనే టేస్టీగా బయట కొనుక్కు తినే దానికంటే ఇలా చేసి పెట్టండి. ఇంకా చీజ్ వేసే టైం వచ్చేసింది. మనం ఈ చీజ్ వేయడం వల్లే పిజ్జాకి డబల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఇది ఉంటేనే పిజ్జా చేసుకోవచ్చు, లేకపోతే తినలేము, అంత బాగోదు. ఈ చీజ్ మనకి మెల్ట్ అయినప్పుడు దాని టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని నీట్గా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పడుతుంది ఒక పిజ్జా కోసము. ఇంకా వేసుకొని చక్కగా బేక్ చేసుకోవడమే. మనకి ఓవెన్ లేకపోయినా చూపిస్తాను, ఆ విధంగా బేక్ చేసుకోండి, సూపర్ హిట్గా రెడీ అయిపోతుంది. స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టుకొని దానిలో స్టాండ్ పెట్టుకోండి. మనకి స్టాండ్ పెట్టుకొని దాని మీద ఈ దాని మీద ఈ ప్లేట్ పెట్టేసుకుంటే ఒక టైం అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఫ్లేము నేను చూపిస్తున్నాను చూడండి, ఈ ఫ్లేమ్లో ఉంచుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో చెక్ చేసుకోండి కుక్ అయిందో లేదో కూడా. ఈవెన్గా కుక్ అయిపోతుంది. ఆ ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు, లోలో పెట్టద్దు. ఇంకా చూడండి పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవడమే. ఇంకా ఇందాక దగ్గర నుంచి చూసారు కదా టెక్స్చరు, టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది. నా పిజ్జా నచ్చితే లైక్ చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.